నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కానూను ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ 17వ తేదీ వరకు ఈ యొక్క కానూను ఉండనుంది. 3 నెలల పాటు కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళు తమ యొక్క దేశాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే వాళ్ళ యొక్క అకామాను జరిమానా చెల్లించి రెన్యువల్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన క్షమాభిక్ష కాలం ప్రారంభమైనప్పటి నుంచి 1807 మంది ప్రవాసులు మాత్రమే కువైట్ దేశాన్ని విడిచిపెట్టారని చెప్పి 4565 మంది ప్రవాసులు తమ యొక్క నివాస స్థితిని సరిచేసుకున్నారు. అంటే అకామా రెన్యువల్ చేసుకున్నారు. 1807 మంది కువైట్లో మేము ఉండలేము అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతే 4565 మంది మేము కువైట్లోనే ఉంటాము, జరిమానా చెల్లిస్తాము, మా యొక్క అకామాను రెన్యువల్ చేయమని చెప్పి వాళ్ళు రెన్యువల్ చేసుకున్నారు. వాటిలో ఎక్కువ శాతం మనం చూసుకుంటే ఖాదీం వీసా మరియు ఆర్టికల్ 18 రెసిడెన్సీ సూన్ వీసా కలిగిన వారే ఉన్నారని చెప్పి కొద్ది మంది మాత్రమే విజిట్ వీసా హోల్డర్లు కూడా దేశం విడిచి వెళ్ళడానికి క్షమాభిక్ష పథకాన్ని కానూన్ను ఉపయోగించుకున్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం దాదాపు 2801 మంది ప్రవాసులు తమ పాస్పోర్ట్లను పోగొట్టుకున్నారు, లేదా వారి యొక్క యజమానుల ఆధీనంలో పాస్పోర్ట్లు ఉన్నాయి. దేశం విడిచి వెళ్ళడానికి వారు వాళ్ళ యొక్క రాయబార కార్యాలయాల నుంచి ప్రయాణ పత్రాలను పొందారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతానికి ఈ యొక్క కానూన్ను 6300 మంది ప్రవాసులు మాత్రమే ఉపయోగించుకున్నారు. అందులో 1807 మంది కువైట్ దేశాన్ని వదిలి వెళ్లిపోతే 4565 మంది అకామాను రెన్యువల్ చేసుకున్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అపాయింట్మెంట్ దొరకకపోయినా సరే ప్రయత్నం చేస్తూనే ఉండనన్న అపాయింట్మెంట్ అయితే దొరుకుతుంది. అపాయింట్మెంట్ దొరికిన తర్వాత ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.